Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. M P P తన సొంత స్థలాన్ని సైతం సీసీ రోడ్డు కోసం దానం చేసిన గోనెగండ్ల ఎంపీపీ టి నసరుద్దీన్. గోనెగండ్ల మండల పరిధిలోని మొట్టు వీధిలో ఎంపీపీ నిధులతో నిర్మితమైన సీసీ రోడ్లను మండల అధ్యక్షులు టి నసరుద్దీన్ బుధవారం ప్రారంభించారు. స్థానిక ప్రజల దశాబ్దాల కలను నిజం చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి టీకే బందేనవాజ్ మాట్లాడుతూ, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న ప్రణాళిక దృక్పథమే ఇలాంటి అభివృద్ధి పనులకు మూలాధారం. గ్రామీణ ప్రజలకు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా బాగా అర్థమైందని, మేము పార్టీ అధిష్టానానికి పెద్దాయన చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు మాత్రమే నడుచుకుంటామని, మిగతా ఎవ్వరికో సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని, మా పని ఏదో మేము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ టి నసరుద్దీన్ మాట్లాడుతూ, ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలన్నదే మన జగనన్న లక్ష్యం. ప్రజలకు మరింత సౌకర్యవంతమైన జీవన విధానాలను అందించేందుకు ఎంపీపీ నిధులను సమర్థవంతంగా వినియోగిస్తున్నామని, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశయాలను గ్రామ స్థాయిలో ప్రతిబింబించేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షుడు చికెన్ రాజా, కె మహబూబ్, జిల్లా చేనేత కార్యనిర్వహణ సభ్యులు పద్మనాభం, జిల్లా మైనార్టీ కార్యదర్శి పి నదిముల్లా, గ్రీవెన్స్ సెల్ కార్యదర్శి కెకే బందేనవాజ్, బగిలి హుసేన్ సాబ్, నన్నుబుడ్డి మహబూబలి, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దేవుని ఆశీస్సులతో, పెద్ద మనిషి ఆశీస్సులతో, బందనమాజ ఆశీస్సులతో ఈరోజు పోయిన సంజరానికి కొండకి ఎకరానికి ఆస్కారంగా మంచిగా చేసినారు. ఇక్కడ ఈ రస్తా గిట్లా పెద్ద కట్టకు పోవాలంటే గుండ్లలో దూరిపోతుంటేమో, అక్కడ రాళ్ళు ఇక్కడ రాళ్ళు గుండ్లలో దూరిపోతుంటే. దేవుని దయలా ఇక్కడ చింతలమరపు గుడికి పోనీకే రస్తా చాలా విశాలంగా అయింది. మాకు పెద్ద మంచి ఫోనికే చాలా ఈజీ చేసినాడు. మాకు రస్తా రోడ్డు మాత్రం బ్రహ్మాండంగా చేసినాడు, బాగుంది. ఇక్కడ పెద్ద కట్టకు పోనీకే, చింతలమరపు గుడికి పోనీకే, ఇక్కడ కొండ రస్ కొండ సంజరాడు పోనీకే రోడ్డు మాకు బ్రహ్మాండంగా చేసినాడు. మాకు చాలా సంతోషం ఉంది. మాకు చాలా కుటుంబంకి ఎప్పుడు ఎల్లవెల్లగా మనం సహకారం ఉంది.
बोलो.
हमारे ना ऊपर है से हम रोड अच्छा डाले हुआ हम बंद वाले हमारे जमाई अच्छा क्या भी नहीं था, सब गतकुल गतकुल था, पानी नहीं, क्या भी नहीं, कहीं का रास्ता भी नहीं, वो भी फ्री है, अब फ्री आने जाने अच्छा है।
बात करता ले.
हाईवे रोड है, अब हमारा रोड अपना चाहिए हो गया है।
ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఎంపీపీ నసరుద్దీన్ గారు మా ఏరియాకి కొత్త రోడ్డు వేయడం జరిగింది. ఇది ఎట్లాంటి ఏరియా అంటే ఒక మనిషి నడిచి వస్తే ఇంకో మనిషి అక్కడే నిలబడాలి. ఇంత కొండ ప్రాంతం ఇది. మేము ముప్పై నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఏదన్నా వస్తువులు ఇసుక రాయి తెచ్చుకోవాలన్నా కూడా ఒక అర కిలోమీటర్ దూరం నుంచి మోసుకోవాలి. ఇలాంటి ప్రాంతంలో ఆయన స్థలంలో సొంతం స్థలం ఇచ్చి రోడ్డు వేయించినారు ఈరోజు పది లక్షలు పెట్టి. అందుకోసం ఈయన చేసిన మంచి పనికి ఇలాంటి మంచి పని ఇంకా ఎక్కువ చేయాలని, ఇలాంటి మేము ఎక్కడైనా మంచి పని మేము కూడా ఆయనకి సహకరి సహకరిస్తాము. ఇలాంటి మంచి పని ఏడనైనా ఇంకా చేయాలని ఆయనకి కోరుకుంటున్నాము. ఇలాంటి మంచి పని సార్ సార్ సార్కి ఎక్కువ చేయాలైనా మళ్ళీ ఎందుకు కూడా ఆయనకి ఎంపీపీ రావాలని కోరుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు అబ్దుల్ రజాక్.
విచ్చేసిన ఎంపీపీ నసరుద్దీన్ గారికి, అలాగే కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మండల్ ఫామ్ గ్రాంట్ నుంచి పది లక్షలు వర్క్తో రోడ్డు కార్యక్రమం జరగడం పూర్తి చేయడం జరిగింది. మనం గెలిచినప్పుడు ఎంపీటీసీగా గెలిచినప్పుడు ఒకటే మాట అనుకున్నాను, మొట్టిగేరి మొత్తంలో ఎక్కడ గర్సు కనపడకూడదు, టోటల్గా సీసీ రోడ్లు వేయాలనుకుని నిర్ణయించుకున్నాను. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పూర్తి చేశాను, ఇంకో టెన్ పర్సెంట్ ఉండొచ్చు. ఒక చోట పొట్రంగన ఇంటి బ్యాక్ సైడు, తర్వాత డీమావ్ ఇంటి దగ్గర, కొద్దిగా బిల్లల ఫరీద్ ఇంటి దగ్గర ఇంకా రెండు మూడు ఉన్నాయి. అవన్నీ ఈ సంవత్సరంలో పూర్తి చేస్తే కంప్లీట్ మొట్టిగేరి కంప్లీట్ అవుతుందని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుంచి ఈ ఏరియా మొత్తం తిరుగుతూ ఇక్కడే ఆడుకున్నాను. ఎక్కడ కూడా నలభై ఏళ్ళ చరిత్రలో ఎక్కడ రోడ్డు లేదు ఈ గేరి మొత్తంలో. మేము ఎంపీపీ నసరుద్దీన్ గారు వచ్చిన తర్వాతే మొత్తం మొట్టిగేరికి ఎక్కడ రంకున్నా అడ్జస్ట్ చేసి నచ్చజెప్పి ఈరోజు మేము రోడ్లు వేయడం జరిగింది. అందులో మాకు పాత ఇల్లు ఇక్కడే ఉంది. మేము సొంతంగా వాళ్ళకి రస్తా లేదు కాబట్టి కుటుంబాలకి మేము సొంతంగా రస్తా ఇచ్చి ఈరోజు రోడ్డు వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పుట్టుక నాది, చావు నాది, జీవితం మొత్తం దేశానికే అంకితం అనే భావనతో రాజకీయం చేసే కుటుంబం మాది. ఒకరు ఏదో చాలామంది అంటున్నారు, నేను ఎవరికి సమాధానం చెప్పను. సింహం వేటాడేటప్పుడు కుక్కలు మరుగుతుంటాయి, వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటూ పోతే మనం గమ్యాన్ని చేరుకోలేం. కానీ ఒక్క విషయం సభాముఖంగా ఈరోజు చెప్పదలుచుకున్నాను. టి నసరుద్దీన్ గారు గోడ కాదు, కొండ. కొండను చూసి మురిగితే కొండకు సీటు కాదు. అలాగా ఎంపీపీ నసరుద్దీన్ గారు ఒక చరిత్ర, చరిత్రను తిరగ రాయాలంటే మరి ఒకే కుటుంబంలో మూడు సార్లు ఎంపీపై చూపించాలి. అందుకోసం గోనెగండ్ల మండలం ఉన్నంత వరకు, గోనెగండ్ల మండల ఆఫీస్ ఉన్నంత వరకు మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారి బలంతో, గోనెగండ్ల మండల ప్రజల ఆశీస్సులతో ఎంపీపీ నసరుద్దీన్ గారు రెండుసార్లు ఎంపీపీగా ఎన్నికయ్యారు.
ఇది ఒక చరిత్ర. చరిత్ర తిరగా రాయాలంటే మాత్రం మరి మూడు సార్లు అవతల వ్యక్తి కావాలి. ఆ దేవుడి దయ వల్ల ప్రజల ఆశీస్సులతో కలిసి వస్తే మరి ఆయనకు మూడోసారిగా ఎంపీపీగా చూడాలని ఈ సభాముఖంగా నేనే నా కుటుంబ సభ్యులు అందరూ కోరుకుంటున్నాను. Thank you.
Khaja.